Kakinada జిల్లా వరదలు ముంచెత్తాయి. ఇక రెండు వందల పదహారు జాతీయ రహదారి చెరువులను తలపిస్తుంది. పిఠాపురం నుండి కత్తిపూడి వెళ్లే రహదారిపై వరద నీరు ప్రవహిస్తుంది. జాతీయ రహదారిపై రాకపోకలు స్తంభించాయి. దీంతో ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నారు. అధికారులు ట్రాఫిక్ ను మళ్లించారు. ఇక లోతట్టు ప్రాంత ప్రజలను పునర్వాస కేంద్రాలకు తరలిస్తున్నారు. ఇక దీనిపై మరింత సమాచారం మా కాకినాడ ప్రతినిధి రాజేష్ అందిస్తారు.
ఇరవై ఐదు వేల క్యూసిక్ ఏవైతే నీరు విడుదల చేయడంతో ఒక్కసారిగా లోతట్టు ప్రాంతాలన్నీ నీటి మునిగే పరిస్థితి కనబడింది. ఏవైతే జిల్లా వ్యాప్తంగా ఇప్పటికే నాలుగు నియోజకవర్గాల మీద యొక్క ప్రభావం పడింది చెప్పొచ్చు. ప్రధానంగా చూసుకుంటే పిఠాపురం నియోజకవర్గంలో ఎవరైతే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఆయన ఎమ్మెల్యేగా ఉండడం, వారు డిప్యూటీ సీఎంగా ఉండడం, అయితే ఏవైతే నియోజకవర్గంలో ఉన్నో వారు పర్యటించిన నేపథ్యంలో ఒక్కసారిగా ఏవైతే లోతట్టు ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ నీటి మునిగే పరిస్థితి కనబడింది. ప్రస్తుతం దీనికి ప్రజలకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా, ఎటువంటి అంతరాయం కలగకుండా ఇప్పటికే పోలీసు అధికారులు నిమగ్నమై ఉన్నారు. అయితే ప్రస్తుతం మన వద్ద సిఎస్ శ్రీనివాస్ ఉన్నారు. వారిని అడిగి మరింత సమాచారం అడిగే చేసే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఇప్పటికే లోతట్టు ప్రాంతాల్లో నీటి మునిగే పరిస్థితి కనబడింది. మనం ప్రధానంగా చూస్తున్నాం ఇప్పటికే ట్రాఫిక్ జామ్ పరిస్థితి. అంటే ఇప్పుడు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ట్రాఫిక్ని ఎటుపక్క డైవర్ట్ చేసే పరిస్థితి కనబడుతుంది?
ప్రయాణికులకి అందరికీ కూడా నేను పిఠాపురం సీఎన్ మాట్లాడుతున్నాను. అందరికీ నమస్కారం. మనకి ఫ్లడ్ ఉద్రిక్తతగా ఉండటం వల్ల ఇక్కడ నేషనల్ హైవే టూ సిక్స్టీన్ మనకి కొంచెం బ్లాక్ అవ్వింది ఈ టోల్ ప్లాజా దగ్గర. అలాగే మన పిఠాపురం దగ్గర రాపత్తి, తర్వాత భీమ్నగర్ ఈ ఏరియాలో కూడా రోడ్డు మీదకి నీళ్లు చేరుకోవడం జరిగింది. దీనికి సంబంధించి మా సుపీరియర్ ఆఫీసర్ చెప్పినట్టు విధంగానే ట్రాఫిక్ డైవర్షన్ అనేటువంటిది స్టార్ట్ చేయడం జరిగింది. మనకి తిమ్మాపురం జంక్షన్ నుంచి అటువైపు ఏదైతే మనకి వైజాగ్ వెళ్ళేటువంటి వెహికల్స్ సామర్లకోట వైపు, అలాగే మనకి ఉప్పాడ వైపు వెళ్ళటానికి అక్కడే ఆపేయటం అనేటువంటిది జరుగుతుంది. ఖచ్చితంగా ఆరు గంటల నుంచి స్టార్ట్ చేయడం జరిగింది. అలాగే కత్తిపూడి నుంచి మన కాకినాడ వచ్చేటువంటి వెహికల్స్ ఏ అయితే ఉన్నాయో అన్నీ కూడా ఆ జగ్గంపేట వైపు వచ్చేటట్టుగానే, అలాగే తుని నుంచి మనకి ఉప్పాడ మీదుగా కాకినాడ వచ్చాక ట్రాఫిక్ అనేటువంటిది ఏర్పాటు జరి జరిగిందన్నమాట. ఈ హైవే ఏదైతే గొల్లప్రోలు టోల్ ప్లాజా దగ్గర బాగా మునిగిపోవటం అనేటువంటి జరిగింది. ఈ అందుకని ప్రజలందరికీ కూడా మా విజ్ఞప్తి ఏంటంటే కనుక ఇటు నుంచి వచ్చేటువంటి వాళ్ళందరూ కూడా ఈ ట్రాఫిక్ డైవర్షన్ అనేటువంటిది అమలుపరచవలసిందిగా కోరుకోవడం జరుగుతుంది అనేటువంటి.
సార్ మనం చూస్తున్నాం ఇప్పుడు ఇప్పటికే ఏలేరు ప్రాజెక్ట్ సంబంధించి నలభై ఐదు వేల క్యూసెక్లు ఏవైతే వాటర్ నీటి మునిగి ఉందో ఇప్పటికే ఇరవై ఐదు క్యూసెక్లు వదలడంతో లోతట్టు ప్రాంతాలు నీటి మునిగాయి. ఇప్పుడు చూసాం రాపత్తి అంటే చుట్టుపక్కల మునిగి, అంటే ఇదే డైవర్షన్ ఇంకెన్ని రోజులు కొనసాగుతుంది?
ఏదైతే మనకి ఏలేరు నుంచి వచ్చేటువంటి ఇన్ఫ్లో అవుట్ఫ్లో కూడా మన ఐదు గంటలకు వచ్చినటువంటి సమాచారం ప్రకారంగా తగ్గడం జరిగిందండి. ఏదైతే ఇన్ఫ్లో వచ్చేటప్పటికి ఇరవై ఒక్క వేలే అనేటువంటిది రావడం జరిగింది. అవుట్ఫ్లో కూడా ఇరవై వేలకు వచ్చినటువంటిది. ఏదైతే మన పిఠాపురం మండలంలో ఉన్నటువంటి రాపత్తి కానీ, ఈ జల్లూరు ఈ గ్రామం కానీ, అలాగే బీ కొత్తూరు కానీ, వెలుదుత్తి కానీ ఈ గ్రామాలన్నీ కూడా నీటి మునిగినాయి. వాళ్ళందరినీ కూడా షెల్టర్ ప్లేసెస్లోకి చేర్చడం జరిగింది. ఇప్పటికైతే కనుక పరిస్థితి అంతా కూడా కంట్రోల్లోనే ఉన్నది. ఈ టూ సిక్స్టీన్ మీదకే ఇప్పుడిప్పుడే ఆ వదిలినటువంటి వాటర్ అంతా కూడా రావడం జరుగుతుంది. ఈ ట్రాఫిక్ ఆంక్షలు అనేటువంటి ఖచ్చితంగా ఇప్పుడు నుంచి మార్నింగ్కి తెల్లారేటప్పటికి వాటర్ అనేటువంటిది కూడా ఇంకా తగ్గుతుంది అనేటువంటిది ఖచ్చితంగా తెలుస్తుంది. కాబట్టి ఎందుకంటే ఇరవై వేలకు వచ్చేసింది కాబట్టి మార్నింగ్ నుంచి వాటర్ చూసిన తర్వాత ఈ ఆంక్షలు అనేటువంటి సడలించడం జరుగుతుందండి ఈ హైవేకి సంబంధించినటువంటి.
అయితే ప్రస్తుతం మన వద్ద జనసేన నాయకులు ఉన్నారు, తోలేటి శిరీష వారిని మరింత సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు చెప్పండి, అయితే ఇప్పుడు పిఠాపురం నియోజకవర్గం అంటే చాలామంది ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా తెలుస్తుంది. అయితే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ అయినా ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్న డిప్యూటీ సీఎంగా ఉండడం, అయితే ఇప్పుడు ప్రస్తుతం ఏవైతే లోతట్టు ప్రాంతాలన్నీ ప్రస్తుతం నీటి మునిగాయి, వారిని పర్యటించారు. అయితే ఇక్కడున్న స్థానికంగా ఉన్న ఒక నాయకురాలుగా ఇప్పుడు మీరు చూస్తున్నారు, ఇక్కడ లోతట్టు ప్రాంతాలు ఏమేమి మునిగాయి, దీన్ని పక్కదో దిశగా ఏ రకంగా చూస్తున్నారు?
దాదాపుగా పిఠాపురం రూరల్లో ఉన్న గ్రామాలు ఇటు సైడ్ భోగాపురం, రాపర్తి, రాయవరం, గోకివాడ, జములపల్లి ఇటువంటి వైపు అంతా కూడా వాటర్ కోలంక ఇవన్నీ వాటర్ రావడం జరిగిందని. మంగుదుర్తి చాలా పొలాలు అయితే చాలా నష్టపోతారు రైతాంగం. అట్లాగే అటు సుద్దగడ్డ కాలువ గురించి గొల్లప్రోలు అంతా అయింది. అయితే అద్ర మనకి ప్రకృతి వైపరీత్యాన్ని మనం ఎవరు ఆపలేం. కానీ ఇప్పుడు సిఐ గారి ఆధ్వర్యంలో పోలీస్ శాఖ వారు కానీ, రెవెన్యూ అధికారులు కానీ మొత్తం అన్ని అందరి అధికారులు కూడా అప్రమత్తమై ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల ప్రకారం అటు ఎంపీ తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ గారు, ఇటు ఇన్ఛార్జి మర్రెడ్డి శ్రీనివాస్ గారు, అట్లాగే జన సైనికులందరూ కూడా అప్రతమ అప్రమత్తమై ఉన్నారు. ఎవరినైతే ఇళ్ళను మునిగిపోయిన ఇళ్ళ నుంచి షిఫ్ట్ చేయడం కానీ, వాళ్ళకి ఆహార పానీయాలు అందించడంలో కానీ అందరూ ఎక్కడికక్కడ స్వ స్వచ్ఛందంగా చేయడం జరుగుతోంది. కాబట్టి ముందు వచ్చిన ఫ్లడ్స్ ఇంత విపరీతంగా ఎప్పుడు రాలేదు. నేనైతే చూసి చాలా చాలా ఏళ్ళు అయిపోయింది. ఎప్పుడైనా అటు సుద్దగడ్డ కాలువ ములగడమే కానీ, అటు గొల్లప్రోలు శివాలయం మాన్యం అటు ఆ ఏరియా ములగడమే కానీ ఇవన్నీ మునిగిన దాఖలాలు అయితే లేవు ఎప్పుడూను. ఇది ఫస్ట్ టైం చూస్తున్నాము. కానీ దానికి తగినట్లుగానే అధికారులందరూ కూడా స్పందిస్తున్నారు. ప్రజలందరికీ, పిఠాపురం నియోజకవర్గ ప్రజలందరికీ దయచేసి విజ్ఞప్తి ఏంటంటే పోలీసులకి, అధికారులకి అందరికీ సహకరిద్దాము, వాళ్ళ మాట విందాము, పునరావాస కేంద్రాలకి వెళ్దాము, మన ప్రాణాలని మనం నిలుపుకుందాము. దయచేసి అందరూ కూడా వాళ్ళకి సహకరించవలసిందిగా కోరుకుంటున్నాం. Thank you.
అయితే ఓవరాల్ చూసుకుంటే ఏవైతే ఏలేరు ప్రాజెక్ట్ సంబంధించి దిగువ ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఒక్కసారిగా ఇరవై ఐదు వేల క్యూసిక్ ఏవైతే వాటర్ వాటర్ విడుదల చేశారో దీంతో దిగువ ప్రాంతాలంతా పూర్తిగా నీటి మునిగే పరిస్థితి కనబడింది. అయితే ప్రధానంగా చూసుకుంటే ఏవైతే తూర్పుగోదావరి కాకినాడ జిల్లాలో ఉన్న నాలుగు నియోజకవర్గాలతో పాటు ఏవైతే పిఠాపురం నియోజకవర్గంలో ఉన్న ఒక పక్క రాపర్తి అంతా చుట్టుపక్క ప్రాంతం అంతా ఏవైతే పంట పొలాలు ఉన్నాయో పంట పొలాలు చెరువులు తలంప దిశగా అయితే ఉన్నాయి. అయితే ఓ పక్క అధికారులు ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, ఓ పక్క ట్రాఫిక్ అంతరాయం కలగకుండా పూర్తి భద్రతా చర్యలు చేపడుతున్నారు. ఏవైతే లోతట్టు ప్రాంతాలలో ప్రజానీకం ఉన్నారో వారిని పునరావాస కేంద్రాలకు తరలించే దిశగా వారికి ఓ పక్క ఏవైతే నిత్యావసర వస్తువులు అలాగే మంచినీళ్ళు అంది అందించే దిశగా అయితే వారు అడుగులు వేస్తున్నారు. అయితే ఎటువంటి అధికార యంత్రాంగం అయితే పూర్తిగా దీంట్లో అప్రమత్తం ఉన్నారని చెప్పుకోవచ్చు. ఇదే తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ సురేష్తో రాజేష్, inews, Kakinada జిల్లా పిఠాపురం నియోజకవర్గం నుంచి.